హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో ఇప్పుడైతే వింటర్ సీజన్ నడుస్తుంది కాబట్టి చాలా వరకు పార్కులు కానీ ఫార్మ్స్ కానీ అలాగే చిన్నపిల్లలకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చేటివి చాలా వరకు ఓపెన్ అయ్యాయి. ఈరోజైతే మేము abdali ఫామ్కి వెళ్తున్నాము. ఇక్కడైతే abdali అనేది ఒకప్పుడు ఎడారిలాగా ఉన్నది, కానీ ఇప్పుడు ఇక్కడ చాలా వరకు వ్యవసాయం చేస్తున్నారు. ఇక్కడ చాలా రకాల పంటలు కూడా పండిస్తున్నారు. ఎడారి అనగానే మనకు మొదట గుర్తొచ్చేది వంటలు, తర్వాత టెంట్స్. ఇక్కడ చూసారా, కొంతమంది కువైటీ వాళ్ళు టెంట్స్ వేసుకొని ఉన్నారు. ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి ఎడారిలో టెంట్లు వేసుకోవడానికి కుదరదు. ఇక్కడ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని వాళ్ళకు కొంత అమౌంట్ పే చేస్తేనే అక్కడికి వెళ్ళి మనము టెంట్స్ వేసుకోవచ్చు. మా ముందు వెళ్తున్న బండిలో ఎవరో వంటల్ని తీసుకువెళ్తున్నారు. అంటే ఒక చోటు నుంచి మరో చోటుకి షిఫ్ట్ చేస్తున్నారు. ఈ వంటలు ఇప్పటికన్నా కూడా బక్రీద్ టైంలో అయితే చాలా ఎక్కువ కనిపిస్తాయి. ఇక్కడ ఎవరో వంటల్ని పెంచుకుంటున్నారు. అయితే ఇవి మమ్మల్ని చూడగానే మేము వాటికి ఏమైనా ఫుడ్ ఇస్తామేమోనని మా దగ్గరకు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఎవరైనా వంటల్ని పెంచుకుంటున్నప్పుడు మనం వాళ్ళ పర్మిషన్ లేకుండా వాటికి ఫుడ్ ఇవ్వకూడదు. మేము abdaliకి వెళ్తున్న దారిలో ఇక్కడ ఏదో కాలుస్తున్నట్టు కనిపించింది. ఇక్కడ ఏం కాలుస్తున్నారా అని చూడ్డానికి వచ్చాము. కానీ ఇక్కడికి వస్తే వీళ్ళు చాయ్ చేస్తున్నారు. కువైటీ వాళ్ళైతే ఇలాంటి వాటిల్లో చాయ్ గహ్వా అనేటివి చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆగి చాయ్ చేసిమని చెప్పాము. ఈ లోపల పక్కన ఏదో ఫ్రెష్ ఫిష్ అని ఉంది. ఈ తొట్టిలో ఏమున్నాయో చూడడానికి వెళ్ళాము. ఇక్కడైతే ఫ్రెష్ చేపలు ఉన్నాయి. కిలో 2 దినార్లు అని చెప్పాడు. మా పిల్లలైతే ఒకసారి ఆ చేపల్ని చూపించమని అడిగారు. వాళ్ళు అడగగానే పాపం ఆయన చేపలు తీసి బయటికి చూపించాడు. ఈ చిన్న తొట్టిలో ఆ చేపల్ని పెంచుతున్నారు. మేము ఆ చేపల్ని చూసి వచ్చేలోపు చాయ్ రెడీ చేసేసాడు. ఇక్కడ నుంచి మాకు ఏదో park లోపల కనిపించింది. ఒకసారి ఆ లోపల పార్క్కి వెళ్ళి చూడొచ్చా అని అడిగాము. ఇది అందరూ వచ్చే పార్కే, వెళ్ళి చూడొచ్చు అని చెప్పాడు. లోపలికి వెళ్ళి చూడగానే వ్యూ అయితే చాలా అందంగా ఉంది చూడ్డానికి. ఇక్కడ పిల్లల కోసమే కాకుండా పెద్దవాళ్ళకి కూడా బోటింగ్ ఉంది. ఇక్కడికి వచ్చి అడిగాము ఎంత అవుతుందని, 2 KD అని చెప్పాడు. అయితే ఇప్పటికి కువైటీ వాళ్ళు ఇంకా ఎవరు రాలేదంట. park అయితే సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పాడు. ఇక్కడైతే నాటుకోళ్లను పెంచుతున్నారు. అలాగే ఇక్కడ పావురాలు కూడా ఉన్నాయి. మామూలుగా మనమైతే ఇండియాలో ఎక్కడ పడితే అక్కడ కోళ్లను చూడొచ్చు, కానీ ఇక్కడ అలా కుదరదు. కువైటీ వాళ్ళు కోళ్లను మళ్ళాగా పిల్లుల్ని కుక్కల్ని చూడాలన్నా వీళ్ళు కొన్ని ప్లేసెస్ అనేటివి ఉంటాయి, అక్కడికి వెళ్ళి చూడాల్సిందే. ఇక్కడైతే ఈ కోళ్లను పెంచుతున్నారు. వీటినే ఇక్కడ మళ్ళీ కాల్చి అమ్ముతున్నట్టున్నారు. మనకైతే ఇండియాలో ఎక్కువగా వీధుల్లో కుక్కలే తిరుగుతూ ఉంటాయి, కానీ ఇక్కడైతే పిల్లులు తిరుగుతూ ఉంటాయి. ఎండాకాలం అయితే ఇలాంటి పార్కులన్నీ మూసేస్తారు, ఎందుకంటే ఎండలు ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి. వింటర్ సీజన్ స్టార్ట్ అవగానే ఇక్కడ చాలా పార్కులు ఓపెన్ చేస్తారు. ఇక్కడైతే చూడండి, కూర్చొని తినడానికి కూడా ఓపెన్ ప్లేస్లో చాలా అందంగా ఉంది. చిన్న చిన్న హోటల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే పనిచేసే వాళ్ళు కూడా ఎవరూ కనిపించడం లేదు, ఒకే ఒక అతను మాత్రమే ఉన్నాడు. ఎందుకంటే ఇంకా టైం అవ్వలేదు, ఇంకాసేపు ఉన్నాక అందరూ వచ్చి స్టార్ట్ చేస్తారు అని చెప్పారు. అక్కడైతే దూరంగా ఏదో కదులుతున్నట్టు కనిపించింది. ఇటువైపు అయితే కోళ్ళు పావురాలు ఉన్నాయి. అక్కడ ఏమున్నాయో చూడాలని వెళ్ళాను. అక్కడికి వెళ్తే పెద్ద పెద్ద ఆస్ట్రిచ్ అయితే 2-3 కనిపించాయి.
ఇక్కడైతే చాలా చోట్ల చాలా అందమైన ప్లేస్లు కనిపిస్తున్నాయి. నైట్ టైం అయితే ఇక్కడ లైటింగ్స్కి ఈ ప్లేసెస్ అన్ని చూడడానికి ఇంకా ఇంకా అందంగా ఉంటాయి. కువైట్లో అయితే ఎండలు చాలా ఎక్కువగానే ఉంటాయి, అలాగే చలి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఇప్పుడిప్పుడే చలి స్టార్ట్ అవుతోంది కాబట్టి ఇప్పుడిప్పుడే మనం వెళ్ళడానికి బాగుంటుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. మన ఇండియాలో అయితే పిల్లలు బయట ఆడుకోవడానికి బాగుంటుంది, కానీ ఇక్కడ పిల్లలు బయట ఆడుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఎప్పుడైనా ఇలాంటి పార్కులకి బయటికి తీసుకొచ్చినప్పుడే ఇక్కడ పిల్లలు అనేవాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, కువైటీ పిల్లలైనా సరే. మా పాప అయితే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. వదిలేసామంటే రాత్రి వరకు ఇక్కడే ఉండేటట్టుంది. కానీ మేము వచ్చింది ఇక్కడికి కాదు, మరో చోటికి వెళ్ళాలి కాబట్టి త్వర త్వరగా వెళ్ళిపోతున్నాము. Please subscribe my channel and thanks for watching my video.